bethala kathalu ప్రాణరక్షణ. విసుగు చెందిన విక్రమార్కుడు మళ్ళీ చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానానికేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, తెలియని వాడి కోసం నువ్వు ఇన్ని పాట్లు పడుతున్నావు. కాని అది ఎంత ప్రమాదమో గ్రహించావు కావు. ఆప్తులు కాని వారి ప్రాణాలను కాపాడటానికి యత్నించినా అది ప్రమాదకరంగానే పరిణమిస్తుందని తెలుపటానికి నీకు మళ్ళీ కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒక దూరదేశంలో సముద్ర తీరాన గుట్టల మధ్య గుడిసె వేసుకుని ఒక ముసలివాడు నివసిస్తూ ఉండేవాడు. అక్కడి సముద్రమంతా రాళ్లమయం. సముద్రంలో పోటు వచ్చినప్పుడు నాచు కొట్టుకు వచ్చి ఈ రాళ్ల సందున చిక్కుకుంటూ ఉండేది. ముసలివాడు ఆ సముద్రపు నాచు పోగు చేసి సమీపంలో ఉన్న గ్రామంలో అమ్మి ఆ డబ్బులతో జీవయాత్ర సాగిస్తూ ఉండేవాడు. గ్రామంలో కొద్దిపాటి వ్యవసాయం సాగుతూ ఉండేది. కానీ అక్కడి నేల సారవంతమైనది కాదు. అందుచేత రైతులు సముద్రపు నాచును ఎరువుగా ఉపయోగించేవారు. డబ్బు పోసి సముద్రపు నాచు కొనలేని వాళ్ళు సముద్ర తీరానికి వచ్చి ఏరుకుపోతూ ఉండేవారు. కానీ ముసలివాడిలాగా అదే వృత్తిగా జీవించేవారు ఎవరూ లేరు. ముసలివాడికి అకస్మాత్తుగా కీళ్లవాతం వచ్చింది. యాభై ఏళ్లపాటు నాచు పోగు చేసి జీవించినవాడు కాస్త నడవలేని స్థితికి వచ్చేశాడు. అందుచేత ఆ పనికి వాడి మనుమరాలు మళ్ళీ పూనుకున్నది. మళ్ళీ పదిహేను పదహారేళ్ల పిల్ల. ఆమె జీవితమంతా సముద్ర తీరానే గడిచింది. తాత సముద్రపు నాచు కోసం వెళ్ళేటప్పుడు ఆ పిల్ల కూడా వెంట వెళ్ళేది. తాత నాచు అమ్ముకురావటానికి గ్రామానికి వెళ్ళినప్పుడు ఆమె సముద్రతీరం వెంబడ ఉన్న రాళ్లగుట్టల మీదుగా వెళ్ళి నాచు దొరికే చోట్లన్నీ పరిశోధించేది. ఈ పరిశోధనల ఫలితంగా మల్లీకి ఒక అద్భుతమైన ప్రదేశం కనిపించింది. అది ఒక కోన. ముసలివాడి ఇంటికి ఎగువగా కొద్ది దూరాన సముద్రం లోపలికి చొచ్చుకు రావటం వల్ల ఈ కోన ఏర్పడింది. దీని నిండా చెదురు చెదురుగా రాళ్లగుట్టలున్నాయి. సముద్రం పోటు వచ్చినప్పుడు వీటిలో చాలా భాగం మునిగిపోతాయి. ఆటు వచ్చినప్పుడు బోలెడంత సముద్రపు నాచు ఆ గుట్టల మీద దిగబడిపోతుంది. ఆ కోన చాలా ప్రమాదకరమైన ప్రదేశం. కానీ అక్కడ అంతులేని నాచు ఉన్నది. అక్కడికి దారి కూడా లేదు. మళ్ళీ తన చేతులతో బరువైన రాళ్లు తెచ్చి అక్కడక్కడా వేసి తమ ఇంటి ముందు నుంచి కోనకు ఒక దారి ఏర్పాటు చేసుకున్నది. కోనలో ఏ రాళ్ల గుట్టల మీద పాచి చేరినది, వేటి మీద అడుగు పెడితే కాలు జారకుండా ఉండేది తెలుసుకున్నది. ఇంత శ్రమపడిన మీదట ఆమె ఆ ప్రదేశంలో సులువుగా బోలెడంత నాచు పోగు చేసి రోజూ గ్రామానికి వెళ్ళి అమ్ముకురాసాగింది.
మల్లి చాలా కార్యదీక్ష గలది. ఆమెకు నాచు పోగు చేయటం మీద తప్ప మరి దేని మీద దృష్టి లేదు. గ్రామంలో ఆమెకు స్నేహితులంటూ ఎవ్వరూ లేరు. తన ఈడు పిల్లలలాగా మంచి దుస్తులు వేసుకుందామని కాని నగలు పెట్టుకుందామని కాని ఆమెకు ఆసక్తి లేదు. నాచు అమ్మటం విషయంలో కూడా చాలా నిష్కర్షగా ఉండేది. ఎవరన్నా తనను మోసం చెయ్య చూస్తే కాట్ల కుక్కలాగా మీద పడేది. ఒకరోజు ఆమె కోనలో నాచు పోగు చేస్తుండగా ఒక యువకుడు అటుగా వచ్చాడు. ఆ యువకుడి పేరు భరతుడు. అతను ఆ గ్రామంలో ఉండే ఒక పెద్ద రైతు కుమారుడు. అతను నాచు పోగు చేసుకోవటానికి వచ్చాడని గ్రహించి మళ్ళీ అతన్ని సమీపించి కోపంగా, నీకిక్కడేం పని అని అడిగింది. నీకేం పనో నాకు అదే పని. ఇక్కడ ఇంత నాచున్నదని నాకు తెలీదు అన్నాడు భరతుడు చుట్టూ కలయ చూస్తూ. ఆ నాచు ముట్టుకుని చూడు అన్నది మళ్ళీ బెదిరింపుగా. ఏం చేస్తావు? నీ పాటి బలం నాకు లేదనుకుంటున్నావా ఏమిటి అన్నాడు భరతుడు నవ్వుతూ. ఈ కోన నాది, ఇక్కడికి వచ్చేదారి నేనే చేశాను అన్నది మళ్ళీ. ఈ సముద్రమంతా నీదేనంటావా ఏమిటి? ఇది అందరిదీని అన్నాడు భరతుడు. గాలి అందరిదీని, అందుకని మీ ఇంటి కప్పెక్కి గాలి పిలిస్తే నువ్వు ఊరుకుంటావా అన్నది మళ్ళీ. కావలిస్తే గ్రామాధికారి దగ్గర ఫిర్యాదు చేసుకో, నేను మాత్రం ఇక్కడి నాచు తీసుకుపోయి తీరుతాను అన్నాడు భరతుడు. మళ్ళీ వెంటనే గ్రామాధికారి దగ్గరకు వెళ్ళి ఫిర్యాదు చేసింది. భరతుడన్న మాట అబద్ధం కాదు. ఆ కోనలో ఉన్న నాచంతా నీదేనంటే లాభం లేదు, అది ఏరుకునేందుకు అందరికీ హక్కున్నది అని గ్రామాధికారి సౌమ్యంగా ఆమెతో చెప్పాడు. ఆ కోనకు దారి లేదు. మా ఇంటి ముందిరిగా ఉన్న దారే దారి. మా స్థలంలో నుంచి నడవటానికి కూడా అందరికీ హక్కున్నదా అని మళ్ళీ అడిగింది. భరతుడి తండ్రి తన వద్ద చౌకగా నాచు కొనటానికి ప్రయత్నించాడని, తను అమ్మకపోయేసరికి తన కొడుకును పంపకం చేశాడని అన్నది. అంతా విని గ్రామాధికారి, మళ్ళీ ఈ భాగ్యానికి పెద్దవాళ్లతో ఎందుకు తగువు పెట్టుకుంటావు? సముద్రపు నాచు ఒకరి సొత్తు కాదు, దాన్ని ఎవరైనా తీసుకోవచ్చు. అదీకాక ఆ కోనలో చాలా నాచున్నదట. నువ్వు తీసుకోగలిగినంత నువ్వు తీసుకో, అతనికి సాధ్యమైనంత అతన్ని తీసుకొని అని సలహా ఇచ్చాడు. మళ్ళీ ఈ తీర్పు విని మండిపోయింది. ఒకరి తీర్పుతో నాకేం పని? ఆ కోనలోనికి అడుగుపెట్టిన వాళ్ల కాళ్ళు విరిగిపోతాయి. అప్పుడు కాని మనుషులకు బుద్ధి రాదు అని ఆమె గ్రామంలో కనిపించిన వారందరికీ చెప్పి ఇంటికి తిరిగి వచ్చేసింది. తర్వాత భరతుడు ఆమెతో సంధి చేసుకోవటానికి వచ్చాడు. అనవసరంగా మనకి జగడం దేనికి? నువ్వు ఆడపిల్లవు, నేను మగవాణ్ణి. నీకు అందుబాటులో ఉండే నాచు నేను అంటుకోను. దూరంగా ఉండే రాళ్లగుట్టల మీద నేను ఏరుకుంటాను. ఆ విధంగా రాజీపడి మనం ఇప్పటి నుండి స్నేహంగా ఉందాం అన్నాడు భరతుడు.
ఆ కబుర్లన్నీ తీసిపెట్టు. నీతో నాకు స్నేహమేమిటి? నీకా కోన సంగతి ఏమీ తెలియదు. అందులోకి నువ్వెంత దూరం పోగలవో నేను అంతకంటే ఎక్కువ దూరం పోగలను. నాతో అనవసరంగా పోటీపడి చిక్కుల్లో పడకు అన్నది మళ్ళీ. సరే, అది చూద్దాం అన్నాడు భరతుడు పట్టుదలగా. మూర్ఖంగా కోనలోకి పోయి గుండంలో పడి బయటకు రాలేక మునిగిపోతుంటే నేను నిన్ను రక్షించను, జ్ఞాపకం ఉంచుకో అని మళ్ళీ అతన్ని బెదిరించింది. భరతుడు నిర్లక్ష్యంగా నవ్వాడు. కొంతకాలం గడిచింది. ఒకరోజు బాగా ముసురు పట్టింది. గాలి కూడా సాగి తుఫాను వచ్చే సూచనలు కనపడ్డాయి. అందుచేత నాచు పోగు చేయటానికి మళ్ళీ తన కొంకి కర్ర తీసుకుని రోజూ కన్నా పెందలాడే కోనకు బయలుదేరింది. ఆమె అక్కడికి చేరేసరికి భరతుడు అప్పుడే వచ్చి ఉన్నాడు. సముద్రం బాగా తెర్లుతున్నది. చినుకులు కూడా ఆరంభమయ్యాయి. భరతుడు ఒక రాతిగుట్ట మీద నిలబడి నాచు కోసం ఎంత దూరం పోగలనా అని చూడసాగాడు. అతనికన్నా దూరం వెళ్ళటానికి మళ్ళీ నిశ్చయించుకున్నది. భరతుడు ఏదో నిశ్చయించుకున్న వాడల్లే ఒక గుట్ట మీద నుంచి ఇంకొక గుట్ట మీదకి దూకుతూ ఉత్తరం వైపుగా పోసాగాడు. మళ్ళీ మనసు ఆనందంతో నిండిపోయింది. అటుగా అతనికి నాచు దొరకదు. ఆమె చెప్పిన గండం కూడా అటువైపే ఉంది. మళ్ళీ తన సమీపంలో ఉన్న నాచును కొంకికర్రతో పోగు చేయసాగింది. భరతుడు కూడా అంత దూరాన తనకు దొరికిన నాచును పోగు చేయసాగాడు. కాని తన కుప్పకన్నా అతనిది చాలా చిన్నదిగా ఉండటం మళ్ళీ గమనించింది. అతని కర్రకు నాచు చిక్కినప్పుడల్లా మళ్ళీ గట్టిగా వేళాకోళంగా నవ్వసాగింది. భరతుడికి పౌరుషం రెచ్చిపోసాగింది. ఏ విధంగా అయినా సరే మళ్ళీ కన్నా ఎక్కువ నాచు పోగు చేయాలని అతను తీర్మానించుకున్నాడు. అంతలోనే అతని కళ్ళు గుండం మీద పడ్డాయి. దాని నిండా నాచుండి సుడులు తిరుగుతున్నది. ఆ నాచుపైన కాలు పెడితే మనిషి తేలుతున్నాడన్నంత మందంగా ఉన్నది. ఆ గుండంలోంచి నాచు తీయటానికి ప్రయత్నించటం ఎంత ప్రమాదకరమో మల్లికి తెలుసు. ఆమె దాని ఛాయలకెన్నాడూ పోలేదు. దాని చుట్టూ ఉండే రాళ్లు చాలా జారుడు రాళ్లు. అటు సమయంలో కూడా దానిలోని నీళ్లు పూర్తిగా తీయవు. భరతుడు ఈ గుండం చుట్టూ ఉన్న రాళ్ల మీదకి వచ్చి అతి కష్టం మీద కాళ్లు జారకుండా చూసుకుంటూ తన కొంకి కర్రతో కొద్దిపాటి నాచు పైకులాగాడు. మరుక్షణమే అతని కాలు జారింది. కాని గుండంలో పడకుండా తప్పుకున్నాడు. నీకేమైనా మతిపోయిందా? అందులో పడితే చస్తావు అని మళ్ళీ కేకపెట్టింది. నీ పని నువ్వు చూసుకో, నా ఊసెందుకు అన్నాడు భరతుడు. నీ ఊసు నాకేమీ అక్కర్లేదులే అంటూ మళ్ళీ తన కొంకికర్ర ఎత్తుకుని నాచు కోసం వెతుక్కుంటూ కదిలింది. అంతలోనే గుండంలో ఏదో పడిన చప్పుడు ఆమెకు వినిపించింది. ఆమె తల ఎత్తి చూస్తే భరతుడు లేడు. అతని శరీరం గుండంలో దొర్లుతూ తిరగటం ఆమె కంటపడింది. ఆమె కాళ్ల మీద చేతుల మీద పాకుకుంటూ గుండం వద్దకు వెళ్ళింది. భరతుడు ఒకసారి తేలి కనిపించాడు. అతని నుదురుకు పెద్ద గాయమై రక్తం కారుతున్నది.
అతను దగ్గరకు రాగానే ఆమె అతని చొక్కా పట్టుకుని తన కొంకికర్ర అందిస్తూ, ఈ కర్రను గట్టిగా పట్టుకో అన్నది. అతను కర్రను పట్టుకున్నాడు. అప్పుడు ఆమె అతన్ని రాళ్ల మీదకు లాగింది. తర్వాత ఏం చేయాలో మల్లికి తెలియలేదు. సముద్రం పోటు వస్తున్నది. అక్కడ నుంచి అతన్ని తీసుకుపోకపోతే త్వరలోనే తన చుట్టుపక్కల ప్రాంతమంతా మునిగిపోతుంది. ఆమె అతన్ని ఎత్తటానికి ప్రయత్నించింది. ఆమెకు ఎక్కడలేని సత్తువ వచ్చింది. అతన్ని మోసుకుంటూ ఆమె అతి ప్రయాస మీద తన గుడిసెకు చేరుకున్నది. భరతుడికిప్పుడు స్పృహ లేదు. అతని మొహం పూర్తిగా పాలిపోయి ఉన్నది. అతన్ని చూసి ముసలాడు, మళ్ళీ ప్రాణం పోయినట్టుందే అన్నాడు. ఇంకా లేదు తాత, నేను గ్రామానికి వెళ్ళి వాళ్ల వాళ్లను పిలుచుకు వస్తాను, బతికించుకుంటారేమో అన్నది మళ్ళీ. ఇంకా నయం, అటువంటి పిచ్చి పని చెయ్యకు, పగ కొద్దీ మనమే చంపామంటారు అన్నాడు ముసలాడు. మళ్ళీ ఒక క్షణం పాటు నివ్వెరపోయింది. మరుక్షణం అంటే అనని అంటూ ఆమె గ్రామానికి పరిగెత్తింది. త్వరలోనే భరతుడి తల్లి, తండ్రి, నౌకర్లు వచ్చారు. తల్లి భరతుడి మీద పడి, అయ్యో నిన్ను పొట్టన పెట్టుకున్నారా తండ్రి అంటూ ఏడ్చింది. భరతుడి తండ్రి ఊరుకోమని భార్యను మందలిస్తూ, నా కొడుకును ఇంత చేసిన వాళ్ల రక్తం కళ్ళచూడకుండా వదిలిపెడతానా అన్నాడు. మల్లికి గుండెలు అవిసిపోయాయి. తన తాత చెప్పినదంతా కాబోతున్నది. భరతుడు ఎట్లాగూ బతకడు. హత్యానేరం తన మీద మోపి తనను ఉరితీస్తారు. తాను అతన్ని రక్షించటానికి తన ప్రాణాన్ని ఒడ్డినట్టు సాక్ష్యం ఏమున్నది? స్పృహ లేకుండా ఉన్న తమ కొడుకును మల్లీని వెంట పెట్టుకుని రైతు దంపతులు తమ గ్రామానికి వెళ్లారు. వారు మల్లీని గ్రామాధికారికి అప్పగించి తమ కొడుకు నాచు తీసుకుపోతున్నాడని కొట్టి చంపేసింది అని ఫిర్యాదు చేశారు. ఆయన ఆ రాత్రల్లా మల్లీని ఖైదులో ఉంచాడు. ఒక రాత్రివేళ భరతుడు పెద్దగా మూలిగి కళ్ళు తెరిచాడు. ఏం నాయనా అంటూ తల్లి అతని ఎదుటకి వెళ్ళింది. అతను ఎవరికోసమో వెతుకుతున్నట్టు చుట్టూ చూశాడు. అతనికి స్పృహ వచ్చినందుకు తల్లిదండ్రులు చాలా సంతోషించారు. అతను బతుకుతాడని వైద్యుడు కూడా వాళ్లకు ధైర్యం చెప్పాడు. మర్నాడు భరతుడి తండ్రి ఖైదులో ఉన్న మల్లి కోసం వచ్చాడు. మల్లి ఆయనను చూసి నిర్ఘాంతపోయింది. తల్లి, మావాడు నీకోసం కలవరిస్తున్నాడు. నిన్ను చూడంది వాడు కన్ను మూసి నిద్రపోయేటట్టు లేడు. ఒక్కసారి మా ఇంటికి రా, నీ రుణం ఉంచుకోనులే అని పిలిచాడు. మళ్ళీ వెళ్ళింది. ఆమెను చూసి భరతుడు చాలా సంతోషించాడు. తర్వాత కాలక్రమాన భరతుడు కోలుకున్నాడు. అతనికి మల్లీనిచ్చి పెళ్లి చేశారు. మళ్ళీ తన తాతతో సహా సముద్ర తీరాన్ని, గుడిసెను వదిలి శ్రీమంతుల ఇంట్లో అడుగుపెట్టింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకు ఒకే ఒక సందేహం. తాత వద్దంటున్నా వినక తన మీద హత్యానేరం మోపుతారని కూడా జంకక మళ్ళీ భరతుడి తల్లిదండ్రుల వద్దకు ఎందుకు వెళ్ళింది? భరతుడి మీద ప్రేమ చేతనా? తనతో పంతానికి వెళ్ళి భరతుడు అపాయం వాత పడ్డాడన్న పశ్చాత్తాపం చేతనా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
మల్లికి భరతుడి మీద అంతలో ప్రేమ కలగవలసిన కారణమేమీ లేదు. ఆమెకు సరి అయిన సమయంలో అతడి ప్రాణాన్ని కాపాడాలనే పుణ్యభావం కలిగింది. పుణ్యకార్యాలకు పూనుకున్నవారు తమ ప్రయత్నం సఫలం కావటానికి ఎంత త్యాగమైనా చేస్తారు. అందుచేతనే మళ్ళీ తెగించి ఆ గుండం వద్దకు వెళ్ళింది. అతన్ని ఆమె గుండం నుంచి రక్షించిందే కాని అపాయ స్థితి నుంచి రక్షించటం ఆమె వల్ల కాలేదు. ఆ పని భరతుడి తల్లిదండ్రులు మాత్రమే చేయగలరు. అందుచేత వారిని పిలవటానికి ఆమె గ్రామానికి బయలుదేరింది. అది వరకు ఒకసారి తన ప్రాణాన్ని పోగొట్టుకున్నంత పనిచేసి భరతుణ్ణి గండం నుంచి రక్షించిన మల్లీకి అతని తల్లిదండ్రులు తనను హంతకురాలంటారేమోనన్న భయం లేకపోవటంలో ఆశ్చర్యం ఏమీ లేదు అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు మౌనభంగం కలగగానే బేతాళుడి శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. రంగులు మారే హారం. అనేక వేల సంవత్సరాల క్రితం ఒక అడవిలో కాలాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వాడు నరభక్షకుడు. ఒక పర్యాయం వాడికి ఒక మునీశ్వరుడు దొరికాడు. ఆ మునీశ్వరుడు వాడితో, ఓరి, నన్ను తినటం వల్ల నీ ఆకలి తీరదు. నా తపశ్శక్తితో నిన్ను చంపగలను, కాని అందువల్ల నేను మళ్ళీ వంద ఏళ్లు తపస్సు చేయవలసి ఉంటుంది. కిందటి జన్మలో ఎంతో పాపం చేసుకుని ఈ రాక్షస జన్మ ఎత్తావు. నన్ను వదిలిపెట్టావంటే నీకు ఎంత పుణ్యం కూడా వస్తుంది అన్నాడు. కాలాసురుడు కాసేపు ఆలోచించి, ఈ రాక్షస జన్మ పోవటానికి ఏం చేయాలో చెప్పండి అని అడిగాడు. మునీశ్వరుడు తనలో ఇలా ఆలోచించాడు. వీడు రాక్షస జన్మ ఎత్తాడు కనుక మనుషులను తినటం మానమంటే మానడు. అయితే ఈ కలిలో నిజమైన పుణ్యాత్ములు దాదాపు లేరనే చెప్పాలి. అందుచేత పుణ్యాత్ములను మాత్రమే తినాలంటే వీడు తప్పనిసరిగా నరభక్షణ మానవలసి వస్తుంది. ఇలా అనుకుని ముని రాక్షసుడితో, నువ్వు మనుషులను తినటంలో విచక్షణ చూపటం లేదు. మనుషులలో పుణ్యాత్ములుంటారు, పాపాత్ములుంటారు. కుళ్ళిన ఆహారం తినటం వంటికి ఎలా చెరుపో పాపాత్ములను తినటం అలాగే చెరుపు. వాళ్ల పాపం నీలో చేరుతుంది. అందుచేత నువ్వు పుణ్యాత్ములను మాత్రమే తింటూ పుణ్యం నీలో చేర్చుకో. ఎవరు పుణ్యాత్ములో ఎవరు పాపాత్ములో తెలియగలందులకు నేను ఒక హారం ఇస్తాను. దాన్ని మెడలో వేసుకుని నువ్వు మనిషిని తాకినప్పుడు వాడు పుణ్యాత్ముడైతే హారం పచ్చగా మారుతుంది, పాపాత్ముడైతే ఎర్రగా మారుతుంది అని చెప్పి తన మెడ నుంచి ఒక తెల్లని పూసలు గల హారం తీసి రాక్షసుడికి ఇచ్చాడు. రాక్షసుడు దాన్ని మెడలో వేసుకుని మునిని పట్టుకుని, నువ్వు పుణ్యాత్ముడివే కదా, ఇప్పుడు నిన్ను తింటాను అన్నాడు. అయితే వాడు మునిని తాకగానే హారం పచ్చగా మారటానికి బదులు ఎర్రగా మారింది. వాడు మునిని వదిలిపెట్టాడు. నేను రాక్షసుడికి ఇచ్చిన సలహాతో నా పుణ్యం అంతా పోయి పాపం చుట్టుకున్నది, పొరపాటు చేసినట్టున్నాను అనుకుంటూ ముని తన ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ తర్వాత ఆయన తన మనస్సును దేనిమీదా కేంద్రీకరించలేకపోయాడు. ఎన్నో ఏళ్లు తాను చేసిన తపస్సు వ్యర్థమైపోయింది. ఇలా ఎందుకు జరిగిందో తెలుసుకుందామని ఆ ముని మరొక అరణ్యంలో తపస్సు చేసుకుంటున్న తన గురువు వద్దకు వెళ్ళాడు.
నీ అనుమానం తీర్చగలవాడు ఒక్కడే ఉన్నాడు. అతని పేరు చిరంజీవి. ప్రస్తుతం విష్ణుపురంలో ఉంటున్నాడు. అతని వద్దకు వెళ్ళు అన్నాడు గురువు. ముని విష్ణుపురం వెళ్ళి చిరంజీవిని చూశాడు. చిరంజీవి సామాన్య మానవుడిలా జీవిస్తున్నాడు. అలాంటివాడు తనకు తోడ్పడతాడన్న నమ్మకం లేకపోయినా ఎంతో జ్ఞాని అయిన తన గురువు చెప్పాడు కనుక ముని తన గొడవ అంతా చిరంజీవికి చెప్పాడు. చిరంజీవి అంతా విని, మీరు తపస్సు చేసి పుణ్యం పెంచుకున్నారేమో కాని తెలివి పెంచుకున్నట్టు లేదు. మిమ్మల్నే తినపోయిన ఆ రాక్షసుడు ఎంత దుర్మార్గుడో చూశారు కదా. లోకంలో ఉన్నది కొద్దిమంది పుణ్యాత్ములే అయినప్పుడు ఆ కొద్దిమందిని వాడు తినేస్తే లోకం పాపాత్ములతో నిండిపోదా? లోకాన్ని కాపాడటానికి కొద్దిమంది పుణ్యాత్ములే చాలు. ఒక్క సూర్యుడు ప్రపంచానికంతకు జీవం ఇస్తున్నాడు కాడా అన్నాడు. అయితే నా వల్ల పెద్ద పొరపాటే జరిగిపోయిందన్నమాట అన్నాడు ముని. అందుకు మీరేమీ బాధపడవలసిన అవసరం లేదు. రాక్షసుడి వద్దకు వెళ్ళి మీరు పొరపాటు చెప్పినట్టు చెప్పండి అన్నాడు చిరంజీవి. వాడు నా మాట నమ్ముతాడా అన్నాడు ముని. మీ సలహా తప్పని వాడితో అనవద్దు. రంగు విషయంలో పొరపాటు చెప్పినట్టు చెప్పండి. ఆత్మరక్షణ కోసం అబద్ధం చెప్పానానండి అన్నాడు చిరంజీవి. మునీశ్వరుడు మళ్ళీ రాక్షసుడి వద్దకు వెళ్ళాడు. మీ సలహా నా కొంప ముంచింది. మనుషుల్లో పుణ్యాత్ములు ఉన్నట్టు లేరు. ఇప్పటి వరకు నాకు ఒక్కడూ తగలలేదు అన్నాడు రాక్షసుడు మునితో. వాడు తన సలహా పాటిస్తున్నందుకు ముని సంతోషించి, మనుషుల్లో పాపాత్ముల కన్నా పుణ్యాత్ములే ఎక్కువ. మనిషి జన్మ ఉత్తమమైనది కదా. నన్ను రక్షించుకోవటం కోసం నీకు రంగు విషయంలో అబద్ధం చెప్పాను. నిజానికి పుణ్యాత్ములను తాకితే హారం ఎర్రగా మారుతుంది. ఈ విషయం చెబుదామనే వచ్చాను అన్నాడు. ఈ మాట నిజమేనా అంటూ రాక్షసుడు కోపంగా మునిని పట్టుకున్నాడు. వాడు తనను తాకగానే హారం ఎరుపు రంగుకు మారుతుందని, వాడు తనని తినేస్తాడని మునికి తెలుసు. అయినా పొరపాటును సరిదిద్దుకునేందుకు తన ప్రాణాలు పోయినా పర్వాలేదని ఆయన అనుకున్నాడు. అయితే ఆయన ఊహించని విధంగా హారం పచ్చరంగుకు మారింది. ఇదేమిటి అన్నాడు రాక్షసుడు ఆశ్చర్యంగా. నిన్ను పుణ్యాత్ముల మీదకి పంపుతున్నాను కదా, ఆ పాపం నాకు చుట్టుకున్నది అన్నాడు ముని. అయితే అసలు కారణం మునికి తెలిసింది. తన ప్రాణాలకు తెగించి ఒక మంచి పని చేయాలనుకునేసరికి తన పాపమంతా పోయింది. ఒక్క చెడ్డ పని విలువ కూడా చెయ్యని తపస్సు నిరుపయోగమని ఆయనకు తోచింది. చిరంజీవి వద్దకు వెళ్ళి మంచి పనులు చేస్తూ కాలం వెళ్ళబుచ్చాలని ఆయన అనుకున్నాడు. చిరంజీవి ఆయనతో, తపస్సు వల్ల చేసేవాడికి మాత్రమే లాభం, మంచి పని చేయటం వల్ల అనేక మంది లాభం పొందుతారు అని చెప్పాడు.